రాక రాక ఊళ్ళకు లోకల్ ఎమ్మెల్యే వస్తే ఎంత సంబరం ఉంటది కార్యకర్తలకు. మా సారు వస్తుండు అని మూల మూలకు ఫ్లెక్సీలు కడతారు, జెండాలు పట్టుకొని ఎదురుంగా పోయి ఎదుర్కొంటారు. అసొంటిది రాష్ట్రానికి సీఎం వస్తుండంటే ఎంత సంబరం ఉంటది చెప్పుర్రిగా. సార్ను చూడాలని వచ్చేటోళ్ళే ఎక్కువ ఉంటారు, కుదిరితే ఓ సెల్ఫీ గుంజుకోవాలని సెల్ ఫోన్లు తయారుగా పెట్టుకుంటారు కూడా. అవు ఇవాళ సీఎం సారు సొంత నియోజకవర్గానికి వచ్చిండు. మరి.
పొద్దుగాల ఢిల్లీకి పోయిండు, పైటీలేళ్లకు గాలి మోటార్ ఎక్కి వికారాబాద్ జిల్లాలో ఉన్న కొడంగల్లుకు వచ్చిండు సీఎం రేవంత్ రెడ్డి సారు. ఆయన సొంత ఇలాకా అది. సొంత నియోజకవర్గంలో శంకుబండలు బాదుడు, భూమి పూజలు చేసుడు, మస్తు బిజీగుండు సారు. అక్షయ పాత్ర ఫౌండేషన్ వాళ్ళు పెట్టిన మధ్యాహ్న భోజన పథకాన్ని సాల్వ్ చేసిండు. అటెంక అంతా తిరిగి అరుచుకుండు ఎట్టట్టుంది ఏంది కథ అని. అటెంక మహిళా శక్తి పథకం కింద అక్కలకిచ్చిన బస్సులను రోడ్లెక్కిచ్చేటి కార్యం. పచ్చ జెండా ఊపి కొత్త బస్సుల్ని కుర్దు సీఎం సారే సాల్వ్ చేసిండు మళ్ళా. అంతేకాదు, ఇరవై ఎనిమిది అంగన్వాడీ బంగ్లాలు, నియోజకవర్గంలో సర్కారు బళ్లకు ఓ ఇరవై మూడు దానికి అదనంగా తరగతి గదులు, పది గ్రామ పంచాయతీ బంగ్లాలు, బంజారా బంగ్లాలకు భారీ గోడలు, నీళ్ల సవలతులు, fire station, swimming pool, community హాళ్లు, kitchen షెడ్లు, సీసీ రోడ్లు, మురికి కాలువలు, వ్యవసాయ మార్కెట్లు, గెస్ట్ హౌజులు. ఓ ఇట ఒకటా రెండా సగలం పనులు సాల్వ్ చేసిండు ఒక్కనాడే సీఎం సారు. ఈ పనులన్నీ చేసేటందుకు ఓ నూట మూడు కోట్ల రూపాయల వరకు నిధులను విడుదల చేసిండు కూడా సర్కారు తరపుకెంచి.
ఇవాళ బస్సులలో ఉచిత ప్రయాణమే కాదు, మా సంఘాల సభ్యులకు వ్యాపారాన్ని అందించాలి, ఆర్థికంగా నిలబెట్టాలని ఈనాడు వెయ్యి ఆర్టీసీ బస్సులు మా సంఘాలకు యజమానులు చేసినాం. ఇప్పుడే మా మద్దూరు సంఘానికి ఆర్టీసీ బస్సు కొనిచ్చి ప్రారంభోత్సవం చేసి మద్దూరు మండల ఆడబిడ్డల్ని బస్సులకు యజమానులను చేసినాం.
ఉచిత బస్సుల కాంచి అక్కలను బస్సులకు ఓనర్లను చేసేటి వరకు అన్ని ముచ్చట్లు పూసగుచ్చిండు.
ఇవన్నీ చేసిన కుటుంబం యొక్క సమస్యలు తీరవు. కుటుంబం యొక్క సమస్యలు తీరాలి అంటే పిల్లలు చదువుకోవాలి. అందుకే మా అక్కలకు ఒక మాట చెప్పదలుచుకున్నా, అక్క ఈనాడు ఇండ్లు కట్టించినా, భూములు ఇచ్చినా, మీకు పండుగ పూట చీర పెట్టినా, సారె పెట్టినా మీ సమస్యలకు శాశ్వత పరిష్కారం దొరకదు. అందుకే ఈనాడు ఎడ్యుకేషన్ అండ్ ఇరిగేషన్ మన ఆర్థిక పరిస్థితిని బాగు చేయడానికి, మనల్ని అభివృద్ధి పదం వైపు నడిపించడానికి, మన జీవితాలలో వెలుగును నింపడానికి ఈనాడు మన రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకున్నది.
కొడంగల్లును చదువులకు అడ్డా లెక్కన చేస్తాననుకొచ్చిండు సీఎం సారు. గిట్లా నీళ్లు, నిధులు, చదువులు, IT కంపెనీలు, రైతులు, వ్యవసాయానికి ఎక్కడికొచ్చేటి ముచ్చట్లు బొచ్చడు చెప్పుకొచ్చిండు.